ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
ఈ లక్షణాలు మీలో ఉన్నాయా? జాగ్రత్త, మిమ్మల్ని ఎవ్వరూ ఇష్టపడరు. ఆచార్య chanakya జీవితానికి సంబంధించిన అనేక విషయాలను chanakya నీతిలో ప్రస్తావించారు. అయితే chanakya నీతి ప్రకారం ఇలాంటి వారిని ఎవరు ఇష్టపడరట. కాబట్టి ఇలాంటి వాళ్లు తమ లక్షణాలని మార్చుకోవడం మంచిదని chanakya చెబుతున్నాడు. ఆచార్య chanakya జీవితానికి సంబంధించిన అనేక విషయాలను chanakya నీతిలో ప్రస్తావించారు. chanakya నీతి ప్రకారం ఇలాంటి వారు ఎవ్వరికీ నచ్చరట. కాబట్టి ఇలాంటి వారు తమ లక్షణాలని మార్చుకోవడం మంచిదని chanakya చెబుతున్నారు. అయితే ఎలాంటి వారిని ఎవ్వరూ ఇష్టపడరో ఇప్పుడు తెలుసుకుందాం. 1. స్వార్థం. chanakya నీతి ప్రకారం స్వార్థం కలిగిన వారిని ఎవ్వరూ ఇష్టపడరు. తన గురించి మాత్రమే స్వార్థంగా ఆలోచించే వారిని సమాజమే కాకుండా తన కుటుంబం కూడా దూరం పెడుతుంది. అలాగే ఇతరులకి హాని కలిగించే వ్యక్తులను కూడా ఎవ్వరూ ఇష్టపడరని chanakya చెబుతున్నారు. ఇలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. కాబట్టి మీకు ఇలాంటి లక్షణాలు ఉంటే వాటిని మార్చుకోవడం మంచిది. 2. అబద్ధాలు. అలాగే అబద్ధాలు చెప్పే వారిని కూడా ఎవ్వరూ ఇష్టపడరని chanakya నీతి చెబుతోంది. అబద్ధాలు చెప్పే వారిని ఎవరు నమ్మరు. అందుకే వీరిని మాత్రమే కాకుండా వీరి కుటుంబాన్ని కూడా అందరూ దూరం పెడతారని ఆచార్య chanakya అంటున్నారు. అలాగే సోమరిగా ఉండే వారిని కుటుంబ సభ్యులు కూడా దూరం పెడతారు. ఇలాంటి వ్యక్తులు కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజానికి కూడా భారం అవుతారు. 3. నెగిటివ్గా ఆలోచించేవారిని. అలాగే ఎప్పుడూ నెగిటివ్గా ఆలోచించే వారిని సమాజం దూరం పెడుతుంది. చేసే మంచి పనుల్లో కూడా నెగిటివ్గా ఆలోచించే వారు కొందరు ఉంటారు. అయితే ఇలాంటి వారితో కలిసి ఉండటం మంచిది కాదని chanakya చెబుతున్నాడు. కాబట్టి ఇలాంటి వారు వారి స్వభావాన్ని మార్చుకోవడం మంచిది. లేదంటే సమాజంలోనే కాకుండా కుటుంబంలో కూడా మీకు సరైన విలువ ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.